సార్ నమస్కారం సార్. నా పేరు నారి యాదయ్య, మాజీ సర్పంచ్ లోయపల్లి. అదేవిధంగా మార్కెట్ కమిటీ డైరెక్టర్ ఇబ్రాహీంపట్నం వ్యవసాయ మార్కెట్ కమిటీ. సార్,
సార్, మీరు సర్పంచ్గా ఎన్నికైనప్పుడు మీ గ్రామానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు సార్?
మేము సర్పంచ్‌కి ఎన్నికైనప్పుడు యాక్చువల్‌గా నేను సిపిఎం పార్టీ నుంచి గెలిచిన సార్. అప్పుడు సిపిఎం పార్టీ సర్పంచ్. తర్వాత అయిపోయినాక బీఆర్ఎస్‌లోకి వచ్చిన నేను. మేము ఉన్నప్పుడు దాదాపు విలేజ్‌లో రోడ్లు కానీ, డ్రైనేజెస్ కానీ, వాటర్ సమస్య కానీ ఏది లేకుండా నేను పబ్లిక్ అందుబాటులో ఉండి చేసిన సార్ మా విలేజ్‌లో, లోయపల్లిలో.
సార్, అట్లాగనే మీరు మార్కెట్ డైరెక్టర్గా ఉన్నారు.
అవును సార్.
ఆ మార్కెట్లో ఎలాంటి రైతులకు సూచనలు, సలహాలు ఇచ్చారు డైరెక్టర్గా ఉండి?
మార్కెట్ కమిటీ డైరెక్టర్‌గా ఉన్నప్పుడు మేము రైతులకు పండించిన పంట కానీ మార్కెట్‌కొచ్చి అమ్ముకునే వెసులుబాటు కల్పించాము. రైతులకు విత్తనాల మీద సబ్సిడీ కోసం మన మార్కెట్లలోనే దొరుకుతాయని చెప్పి ఇచ్చేసినాం. అదేవిధంగా మార్కెట్ కమిటీ నుంచి మళ్ళీ ఈ కోఆపరేటివ్ బ్యాంక్స్ ఉంటాయి కదా సార్, సింగిల్ విండో, దాంట్లో ద్వారా రైతులకు రుణాలు ఇప్పించడం కానీ, ఎల్టీ లోన్స్ కానీ, ఇవి అగ్రికల్చర్ లోన్స్ కానీ ఇవి ఇప్పించడానికి సహకారం చేసినాం సార్.
అట్లాగనే సార్, మీరు రైతుల పట్ల ఎలాంటి సూచనలు అంటే ఇప్పుడు రైతు బంధు వల్లే, రుణమాఫీ కాలే, దీనిపైన రైతులు ఆందోళన చేస్తారు.
అవును.
దీనిపైన మీరు ఎలాంటి దృష్టి పెట్టారు సార్?
మేము పెట్టినాం సార్. ఇప్పుడు మేము వాళ్ళ తరపున, రైతుల తరపున ఇంతకుముందుకేమో కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతు బంధు కానీ, రైతు బీమా కానీ ఏదున్నా టైం టు టైం పడేది. ఇప్పుడు ఈయన అన్నాడు ఆ రోజు సీఎం గారు ఏమన్నాడు, 9 తారీఖే మీరు 15,000 15, నేను 10,000 వేస్తుండగా నేను 15,000 ఇస్తానన్నాడు. 9 తారీఖే తెచ్చుకోవాలన్నాడు. 9 తారీఖు 9 తారీఖు కూడా పోయింది. అలా జనవరి వచ్చింది, మళ్ళీ 1 ఇయర్ అయిపోయినా కానీ ఇప్పటివరకు రైతులకు రైతు బంధు ఇవ్వట్లేదు. ఈయన పేర్లు మార్చడే సరిపోతుంది. రైతు బంధు తీసేసి రైతు భరోసా, ధరణి తీసేసి భూభారతి. ఏమైతుంది సార్? ధరణి కేసీఆర్ పేరుందా, కేటీఆర్ పేరుందా? ధరణి అంటే భూమే, భూభారతి అన్నా భూమే కదా. పేర్లు మార్పు తప్ప ప్రజాపాలనలో మార్పులు ఏం లేవు.
అట్లాగనే సార్, మీరు సర్పంచ్గా ఉండి ధరణి పైన ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వచ్చినాయా?
ధరణి పైన, ధరణి అనేది ఒక ఎక్సలెంట్ ప్రోగ్రామ్ సార్. ఎందుకంటే ఎలా మన ఫోన్పే ఉంది కదా సార్, ఎగ్జాంపుల్ ఫోన్పేలో డబ్బులు ఇమీడియట్లీ మీకు కొడతాం కదా, అట్లనే మనకు రిజిస్ట్రేషన్ అనేది ఈజీ ప్రాసెస్ అయింది. ఇప్పుడు మనకి ఇంతకుముందుకేమో సబ్ రిజిస్ట్రార్ల డాక్యుమెంట్ చేసుకొని మళ్ళా ఎంఆర్ఓ ఆఫీసు చుట్టూ తిరగాలి, పైరవీదారులను పట్టుకోవాలి, విఆర్ఓ రిపోర్టు, ఆర్ఐ రిపోర్టు రాసినాక పాస్బుక్లు వచ్చేది. ఇప్పుడు డైరెక్ట్ ఏముంది సార్, తహసీల్దారులకే ఇచ్చిండు సార్. తహసీల్దార్కే డైరెక్ట్ రిజిస్ట్రేషన్ డైరెక్ట్ అయిపోతుంది, ఎమ్మటే పాస్బుక్ కూడా అప్లోడ్ అవుతుంది, స్పెసిమెన్ కాపీ ఎమ్మటే వస్తుంది మనకు. ఏ పైరవీకారులు కూడా అవసరం లేదు. అది కాకపోతే కొన్ని ధరణిలో కొన్ని కొన్ని ఇప్పుడు పాత పెండింగ్ అవి ఉన్నాయి, అవి కొంచెం ప్రాబ్లం ఉండే సార్. అది రెక్టిఫై చేసుకుంటే అయిపోయేది. కానీ పేర్లు మారిస్తే అసలు భూమాత అయితేంది, ధరణి అయితేంది. ధరణి అన్న భూమే, భూమాత అన్న భూమే.
అట్లాగనే సార్, మీ గ్రామంలో మీరు సర్పంచ్గా ఉండి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఏమేమి కార్యక్రమాలు చేశారు సార్?
నేను సర్పంచ్‌గా ఉన్నప్పుడు మా గ్రామంలో ఎక్కువ శాతం అయితే డ్రైనేజెస్ వ్యవస్థ బాగా కుళ్ళిపోయి ఉండేది. డ్రైనేజెస్ దాదాపుగా నేను ఉన్నప్పుడే ఏసిన. తర్వాత సీసీ రోడ్లు ఎస్సీ, ఎస్టీ కాలనీలు అంబోతండ, సత్వంతండ, లోయపల్లి, సల్గుట్ట తండలో దాదాపు కంప్లీట్ చేసిన. ఒక బీసీ కాలనీలల్లో కొంచెం చేయలేకపోయాను. ఎస్టీ, ఎస్సీ నిధులతోటి మా ఎమ్మెల్యే గారు కాంట్రిబ్యూషన్ ఇచ్చిండ్రు. దాని ద్వారా చేయగలిగినాం. ఇంకొంచెం కూడా చేసేది ఉంది సార్ విలేజ్‌లో. ఇప్పుడు ఈ సర్పంచ్ వ్యవస్థ లేదు కాబట్టి మొత్తం ఇప్పుడు ఇబ్బందిగా ఉంది. అది వాటర్‌కు ఒక్కోసారి కృష్ణ వాటర్ రాకపోతే, కృష్ణ వాటర్ కూడా కరెక్ట్ వస్తలేదు ఈ మధ్య కాలంలో. మెయింటెనెన్స్ ఎట్లుందో తెలియదు మరి. రానప్పుడు బోర్లు ఉండేది మా ఊర్లో. నేను దాదాపు ఒక 20, 30 బోర్లు వేయించిన మేమున్నప్పుడే. కాకపోతే నల్లలు రానప్పుడు బోర్లు వినియోగించుకుంటారు. బోర్లు బాగా చేయించండి సెక్రటరీని అడిగితే గ్రామ పంచాయతీలో నిధులు లేవంటున్నారు. ఇప్పుడు సంవత్సరం నుంచి నిధులు లేవని ఏ పనులు కూడా జరుగుతలేవు సార్ ఇక్కడ. ఇంకోటి నేను సర్పంచ్ ఉన్నప్పుడు ప్రత్యేకంగా మా ఊర్లో బ్యాంక్ లేకుండే. తెలంగాణ గ్రామీణ బ్యాంక్ మా ఊరికి వేయించినాం. ఒకటి సబ్ స్టేషన్ లేకుండే. మా ఎమ్మెల్యే గారి సహకారంతో సబ్ స్టేషన్ వేయించినాం. గ్రంథాలయ బిల్డింగ్ శాంక్షన్ చేసినాం. దాదాపుగా సల్గుట్ట తండ టు లోయపల్లికి రోడ్ లేకుండా సీసీ రోడ్ వేయించినాం. టెంపుల్స్ దగ్గర బోర్లు వేయించినాం. దాదాపుగా నా సాధ్యమైనంత వరకు చేసినాం సార్ మేము.
సార్, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినప్పటికీ ఎమ్మెల్యే గారు ఓడిపోవడానికి ప్రధాన కారణమే సార్?
మా ఎమ్మెల్యే గారు ఓడిపోవడం కారణం ఏంటంటే 15 సంవత్సరాలుగా అతనే ఉన్నాడు. మా సారే ఉన్నాడు. 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు. అదొకటి పబ్లిక్ బోర్ రావడం. ఇంకోటి గవర్నమెంట్ కూడా రెండోసారి వచ్చింది కదా సార్. పబ్లిక్ ఏంటంటే మార్పు కోరుకోవడానికి చూస్తారు. అంతే తప్ప మా ఎమ్మెల్యే గారు ముక్కుసూటి మనిషి, మంచిరెడ్డి కిషన్ రెడ్డి. అందరు అంటారు అట్లాంటి ఫేస్ టు ఫేస్ అంటాడు ఎవరినైనా ఏదైనా. ఇది తప్పంటే తప్పే, రైట్ అంటే రైటే. ఇప్పుడు ఉన్నోళ్ళు లేక చేసేది ఏముండదు ఆ సార్.
అట్లాగనే సార్, రానున్న స్థానిక ఎన్నికలపైన మీరు మీ గ్రామ ప్రజలకు ఎలాంటి సూచనలు ఇస్తారు? అట్లానే congress పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారెంటీలు ఏ విధంగా అమలవుతున్నాయి మీ గ్రామంలో?
congress పార్టీ పెట్టిన 6 గ్యారంటీలు ఇప్పటికీ ఒక్కటి కూడా అమలు కాలే. అమలు అయ్యేదేంది? మొత్తం చేస్తే అమలైనట్టు. నువ్వు ఏది కరెంటు అందరికి చేసినావా? ఇప్పటివరకు గ్యాసులు వచ్చిన గ్యాసులు అందరికి చేసినావా? గ్రామాలలో పబ్లిక్ని అడిగితే చెప్తారు కదా. నువ్వు రుణమాఫీ అందరికి చేసినావా? ఏది అన్నీ సగం సగమే చేస్తున్నావు నువ్వు. ఏది పూర్తిగా చేయలే. నీ 6 గ్యారంటీ ఒకటి కూడా కంప్లీట్ కాలే. 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చినావు. 420 హామీలలో ఒకటన్నా క్లియర్ చేసినావా? చేయలే. ఇలా పబ్లికే చెప్తారు కదా బుద్ధి. గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఖచ్చితంగా తెలంగాణ స్టేట్ వ్యాప్తంగా బీఆర్ఎస్ విజయడంక మోగిస్తుందని నా అభిప్రాయం సార్.
సార్, మీ మండలంలో ఎన్ని గ్రామ పంచాయతీలు మీరు కైవసం చేసుకోబోతున్నారు సార్?
మా మండలంలో 23 గ్రామ పంచాయతీలు ఉన్నాయి సార్. దాదాపు మేము 15 వరకు కైవసం చేసుకోబోతున్నాం ఇప్పుడు. మా పార్టీ క్యాడర్ అట్లే ఉంది, మా లీడర్స్ అట్లే ఉన్నారు, మేము మా వర్క్ కూడా అట్లే ఉంటుంది.
సార్ అట్లాగనే సార్, ఎక్కువ ఈ మధ్యకాలంలో యువతకు డ్రగ్స్, మద్యానికి బాగా బానిస అవుతారు. దీన్ని ఏ విధంగా మోటివేషన్?
దానికి డ్రగ్స్‌కు దానికి యువత అట్లా అయితున్న సందర్భంలో ఇది మన పోలీస్ వ్యవస్థకు కూడా మేము ఈడ ఒకసారి క్యాంపు పెట్టించినాం మా విలేజ్‌లో మేము. మా కొత్త సీఐ, ఇంతకుముందు పాత సీఐ ఉండే. బాబ్యా నాయక్ వచ్చినప్పుడు కానీ, ఇంకో అంతకుముందు సీఐ ఉన్నప్పుడు కానీ, ఇంకోటి సీసీ కెమెరాలు నిఘాలు పెట్టించాను. సీసీ కెమెరాలకు కూడా నేనే హెల్ప్ చేసిన. దాదాపుగా నేను సర్పంచ్‌గా లేకున్నా మా సీఐ గారు ప్రోత్సాహంతోటి మా విలేజర్స్ తోటే ఫండ్స్ డొనేట్ చేసి సీసీ కెమెరాలు దాదాపుగా పెట్టించినాం. కొన్ని కొన్ని ఇట్లాంటి సిచ్యువేషన్ స్కూళ్ళ దగ్గర కానీ, ఇంపార్టెంట్ ప్లేస్ల దగ్గర పెట్టించి అవగాహన, సీసీ కెమెరాలకు ప్రయోజనం ఏందని అవగాహన పెట్టించినాం. డ్రగ్స్ మద్యం తాగితే ఏంది పరిస్థితి ఏంది, మన ఫ్యామిలీస్ ఎట్లా ఆగమవుతాయి, ఇవన్నీ కూడా ప్రోగ్రామ్ పెట్టించాము. భవిష్యత్తులో కూడా పెట్టిస్తాం మళ్ళా.
సార్, రానున్న స్థానిక ఎన్నికలపైన మీరు మీ మండల ప్రజలకు కానీ మీ గ్రామ ప్రజలకు కానీ ఏం చెప్పదలుచుకున్నారు సార్? అసలు అంటే ఎలాంటి వ్యక్తిని ఎన్నుకోవాలనుకుంటున్నారు?
గ్రామీణ ప్రాంతాలలో దాదాపుగా గ్రామానికి సంబంధించి మంచిగా చదువుకున్న వ్యక్తి, గ్రామానికి ఉపయోగపడే వ్యక్తి, పేద ప్రజలని ఏ టైం పోయినా సర్పంచ్ అనేటోడు పబ్లిక్ ఎందుకు వస్తారు సర్పంచ్ దగ్గరికి? ఆపదలో ఉన్నప్పుడే వస్తారు, లేకుంటే ఎవరు రారు. అలాంటి ఆపదలో ఆదుకునే వ్యక్తి, అట్లాంటి వాళ్ళని మంచి వ్యక్తిని, అభివృద్ధి చేసే వ్యక్తిని చూసి ఎన్నుకోవాలని సజెషన్ చేస్తున్నా సార్ నేను.